హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చాలామందికి పైపింగ్ వేసుకోవడం అనేది రావట్లేదు. అందుకని ఫుల్ క్లారిటీగా అయితే వీడియో చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా నీట్గా వివరించి అయితే పైపింగ్ అయితే చూపిస్తున్నాను. చాలామందికి కూడా ఇంకా వన్ సైడ్ పాదంతో వేయాలా లేదా అని కూడా ఆలోచిస్తున్నారు. నేనైతే సింగిల్ పాదంతో వేయట్లేదు, నార్మల్ పాదంతో వేస్తాను. ఎందుకంటే నార్మల్ పాదంతో కూడా మనం థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. చాలా సన్నగా అనేది వస్తుంది. చూశారు కదా నేను ఎలా స్టిచ్చింగ్ చేశానో. నాది వచ్చేసి నార్మల్ పాదమే. నేనైతే పాదాలు అస్సలు మార్చను. మీది పెద్ద మిషన్ కదక్క అనుకోవచ్చు, కాదు, మామూలు మిషన్ అయినా సరే మనకి పాదం అనేది, పైపింగ్ పాదం అనేది వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది ఉంటుంది. వన్ ఫిఫ్టీ అది కానీ తెచ్చుకున్నామనుకో మనకి పాదాలు అనేవి మార్చనవసరం లేదు. మనకి సన్నగా నీట్గా అనేది వస్తుంది. చూశారు కదా థ్రెడ్ అనేది ఎలా రెడీ చేసుకున్నామో. అలా రెడీ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా పైపింగ్కి వచ్చేసి క్రాస్ పీసే తీసుకోవాలి. క్రాస్ పీస్ తీసుకున్నామంటే మనకి నెక్ అనేది రౌండ్ పెట్టుకున్నప్పుడు చాలా బాగా తిరుగుతుంది. స్క్వేర్ నెక్, స్టార్ నెక్ పెట్టుకున్నప్పుడు అయితేనేమో స్ట్రైట్గా తీసుకోవాలి. రౌండ్ నెక్కి ఖచ్చితంగా క్రాస్ పీసే తీసుకోవాలి. లైనింగ్ క్లాత్కి నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో అలా అయితే పెట్టుకోండి, చాలా నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. ఫుల్ క్లారిటీగా చూపిస్తున్నాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. థ్రెడ్ రెడీ చేసుకుంటాం కదా, అదే స్టిచ్ మీద వేసుకోవాలి, పక్కకు వెళ్ళకుండా. మనకి నెక్ కుట్టుకునేటప్పుడు నిదానంగా కుట్టుకోవాలి, పక్కకు వెళ్ళకుండా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నాను కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయటం వల్ల నా నా వీడియో అనేది మరికొందరికి రీచ్ అవుతుంది. ఇప్పుడు పై క్లాత్ అనేది తీసుకోవాలి. పై క్లాత్ తీసుకునేటప్పుడు అన్నీ ఒకేలాగా ఉండవు, కొన్ని కొన్ని ఉల్టా సీజన్ తెలుసుకోవడానికి చాలా కష్టము. ఆ క్లాత్ చూశారు కదా, రెండు వైపులు ఒకేలా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ మనం చూసి వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని వచ్చేసి రివర్స్ పెట్టుకోవాలి, మనం పైపింగ్ వేసినకెళ్ళి కాకుండా. వీడియోలో చూపించే విధంగా క్లాత్ని అనేది పెట్టుకుని మనము థ్రెడ్ కుట్టుకున్నాం కదా, అదే కుట్టు మీద స్టిచ్ చేసుకోవాలి.
ముఖ్యంగా కొత్త వారి కోసం పైపింగ్ వేసుకున్నామంటే మనకి బ్లౌజులు అనేవి స్టిఫ్గా కూడా ఉంటాయి, మనకి కస్టమర్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్క బ్లౌజులకు కూడా పైపింగ్ లేనిది బ్లౌజ్ అస్సలు స్టిచ్చింగ్ చేయించుకోవట్లేదు. మెయిన్ బ్లౌజ్కి వచ్చేసి పైపింగ్ నేను చూసారు కదా, నేను ఎలా అయితే స్టిచ్చింగ్ చేశానో అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మిడిల్లో క్లాత్ వచ్చేసి కట్ చేసుకోవాలి. మనము పైపింగ్ ఎంత నీట్గా వేసుకుంటామో బ్లౌజ్ ఫినిషింగ్ కూడా అంతే నీట్గా వస్తుంది. మనకి ఒక రూపాయి కూడా ఎక్కువ తీసుకోవచ్చు. మధ్య మధ్యలో డాట్స్ అనేవి పెట్టుకోవాలి. డాట్స్ ఎందుకు పెట్టుకుంటామంటే మనకి రౌండ్ తిరుగుతుంది. డాట్స్ పెట్టుకోకపోతే రౌండ్ అనేది తిరగదు. లైనింగ్ క్లాత్ వచ్చేసి లోపల కనుక్కోవాలి. లోపల కనుక్కొని పాదం పాదము వెడల్పుతోటి మనకి స్టిచ్ అనేది వేసుకోవాలి. మరీ అంటించి వేయకూడదు. అంటించి వేసామంటే మనకి క్లాత్ అనేది ఎత్తుకున్నట్టు ఉంటుంది. అలా కాకుండా ఒక్క పాదం ఆరు యువతలకు వేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది చాలా స్టిఫ్గా ఉంటుంది. చూసారు కదా నేను ఎలా వేస్తున్నానో, సేమ్ అలానే వేసుకోండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. మనము ఒకటి రెండు బ్లౌజులకి కష్టపడ్డామంటే మూడో బ్లౌజ్ వచ్చేసి ఆటోమేటిక్గా మనకి చెయ్యి అనేది తిరుగుతుంది. పైపింగ్ వేసామంటే ఇంక తిరుగు అనేది ఉండదు బ్లౌజులకు వచ్చేసి. బ్లౌజులు ఎక్కడ స్టిచ్చింగ్ చేసుకున్నారు అని చెప్పేసి కస్టమర్స్ మనకు పెరిగే అవకాశం ఉంది. చూశారు కదా పైపింగ్ చూడండి ఎంత సన్నగా నీట్గా వచ్చిందో. లోడింగ్ పైపింగ్, నెక్ కూడా రౌండ్ నెక్ పెట్టాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా క్లారిఫికేషన్ ఇస్తాను. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగ్గులు లేకుండా క్లాత్ అంతా చూసారు కదా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అనుకుంటూ లైనింగ్ క్లాత్ అనేది అంటించుకోవాలి. అలా చేత్తో అనుకుంటూ అంటించుకున్నామంటే మనకి ఎక్కడా కూడా ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. మనము రోజుకి ఎన్ని బ్లౌజులు కుట్టామని కాదు ఫ్రెండ్స్, ఎంత నీట్గా కుట్టామనేది కూడా ముఖ్యము. చూసారు కదా ఎక్స్ట్రా క్లాత్లన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నడుముకు వచ్చేసి పైపింగ్ వేస్తున్నాను చూడండి. నడుముకు పైపింగ్ వేసుకునేటప్పుడు మనము నడుము బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి.
నడుం పట్టీని రెడీ చేసుకున్నాం కదా. చిన్న చిన్న టిప్స్ అన్నీ ఫాలో ఫాలో అయ్యామంటే మనకు బ్లౌజ్ వచ్చేసి చాలా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోగలము. స్టిచ్చింగ్కి ఫస్ట్ మెయిన్ కారణము చిన్న చిన్న టిప్స్. అలా నడుం బెల్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా. నడుంకి వచ్చేసి పైపింగ్ వేస్తున్నాను చూడండి. నేను వీడియోలో ఎలా పెడుతున్నానో అలా పెట్టుకోవాలి. ఫస్ట్ పైపింగ్ క్లాత్ పెట్టుకోవాలి, ఆ తర్వాత నడుం బెల్ట్ పెట్టుకోవాలి. అప్పుడు మనకి నడుంకి వచ్చేసి ఈజీగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఫస్ట్ పైపింగ్ థ్రెడ్ పెట్టుకొని ఆ తర్వాత నడుము క్లాత్ పెట్టుకోవాలి. చూసారు కదా నేను వీడియోలో ఎలా పెట్టానో అలా పెట్టుకోవాలి. అలా కనుక పెట్టి స్టిచ్ చేసామంటే మనకి నడుముకు కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. పైపింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ స్టిఫ్గా కూడా ఉంటుంది నడుముకు పైపింగ్ వేసామంటే. కానీ కొందరు రేట్ ఎక్కువ అని చెప్పేసి ఎక్కువ తీసుకుంటారని చెప్పేసి నడుముకు పైపింగ్ వద్దంటారు. కావాల్సిన వాళ్ళకే వేయొచ్చు. మనము నడుముకు పైపింగ్ వేసామంటే ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు. బ్లౌజ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్గా ఉంటుంది. చాలామంది నీట్ ఫినిషింగ్నే ఇష్టపడతారు. కొంతమంది ఏమో ఏముందిలే అంటారు. మనం కస్టమర్స్ని బట్టి నడుముకి పైపింగ్ వేయాలా వద్దని ముందే వాళ్ళని అడగాలి. మళ్ళీ వాళ్ళని అడగకుండా వేసామంటేనా మే మేమేం వేయమని చెప్పలేదు కదా అని అంటారు. కస్టమర్స్తో అలా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనము ఏ ప్రతి ఒక్కటి కస్టమర్స్ని అడిగి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. డాట్స్ అనేవి వేస్తున్నాను చూడండి. ట్వంటీ సిక్స్ బ్లౌజ్ కాబట్టి చిన్నగానే వేసుకోవాలి డాట్స్ వచ్చేసి. షోల్డర్ దగ్గర పెట్టుకున్నామంటే రెండు మిడిల్లోకి వస్తాయి డాట్స్ అనేవి. బ్లౌజ్ అనేది అప్పుడు నడుము ఎత్తుకోకుండా నడుముకు అంటించుకొని ఉంటుంది బ్లౌజ్ అనేది. రెండు సమానంగా వేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చిన్న చిన్న డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా క్లారిఫికేషన్ ఇస్తాను. చూశారు కదా నెక్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. Bye friends, thank you.